కావలి వైఎస్ఆర్ సిపి పార్టీకి బిగ్ షాక్. దివంగత మాజీ మంత్రి కలికి యానాదిరెడ్డి గారి మనవడు, ఎమ్మెల్యే ముఖ్య అనుచరుడు, 27వ వార్డు నాయకుడు కలికి గిరీష్ రెడ్డి, అతని భార్య శివప్రియ, క్రాంతి రెడీమేడ్స్ అధినేత గాదంశెట్టి రాజేంద్ర వైసీపీ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. కావలి టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి వారికి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా కలికి గిరీష్ రెడ్డి మాట్లాడుతూ కావ్య కృష్ణారెడ్డి గారిపై నమ్మకంతో, ఆయన ఆశయాలు నచ్చి, ఆయన నాయకత్వాన్ని బలపరుస్తూ టీడీపీలో చేరడం జరిగిందన్నారు. భారీ మెజారిటీతో కావ్య కృష్ణారెడ్డి గారిని గెలిపించుకుంటామని అన్నారు.
నమస్కారం అండి, నా పేరు కలికి గిరీష్ రెడ్డి. ఈరోజు కావ్య కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో టీడీపీ పార్టీలో చేరాను. ఆయన విజయం కోసం కృషి చేస్తాను. ఆయన్ని ఎమ్మెల్యేగా చూడాలన్నది ఆశ. ఆయన చేసిన సేవ, మంచితనం అన్నీ నచ్చి పార్టీలో చేరుతున్నాను.
కోళ్లదిన్నె వైసీపీ నుండి భారీగా చేరిక. బోగోలు మండలం ఏనుగులబావి పంచాయతీ కోళ్లదిన్నె గ్రామంలోని వైసీపీ నాయకులు పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరారు. శుక్రవారం కావలి టీడీపీ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో 30 కుటుంబాలు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నుండి టీడీపీలో చేరాయి. కోళ్లదిన్నె గ్రామ వైసీపీ ఉప సర్పంచ్ పందిపట్ల సుబ్బరాయుడు, బాబ్జీ, కర్ర మల్లికార్జున, ధన్యాసి కోటయ్య, కొండయ్య, ధన్యాసి మల్లికార్జున, పందిపట్ల మాలకొండయ్య, సుధీర్, పెద్ద సుబ్బరాయుడు, తిరుపతి, కన్నయ్య, శ్రీను, మస్తాన్, లేళ్లపల్లి వంశీ, కొండయ్య, why Sasikumar, కర్ర నవీన్, బొడ్డు మాలకొండయ్య, పి గణేష్ తదితరులు భారీగా టీడీపీలో చేరారు. వీరికి కావలి అసెంబ్లీ టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పి వారిని తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు.